ఒక అందమైన గ్రామములో పచ్చని చెట్ల మధ్య ఒక చిన్న చెరువు ఉండేది. ఆ చెరువులో ఒక చిన్న కప్ప సంతోషంగా, బాధ్యతలేమీ లేకుండా జీవించేది. రోజంతా ఆడుకుంటూ, పాడుకుంటూ, గెంతులేస్తూ, అటు ఇటు తిరుగుతూ జీవితం చాలా బాగుందని అనుకునేది. ఒకరోజు చెరువు దగ్గర నిలబడి గ్రామస్తులు వెళ్ళటం రావటం కప్ప గమనించింది. వారి చేతుల్లో సంచులు, ముఖాల్లో ఆనందం చూసి కప్ప మనసులో ఆశ పుట్టింది. వాళ్ళ దగ్గర ఏదో విలువైనది ఉంది అని అనుకుంది. ఆలోచించకుండా కప్ప ఒక సంచి ఎత్తుకుంది. అందులో మెరిసే బంగారు నాణేలు ఉన్నాయి. ఇవి నాకుంటే నేను ఇంకా సంతోషంగా ఉంటాను అని భావించింది. తన శక్తి గురించి, తన భద్రత గురించి ఏ మాత్రము కూడా ఆలోచించలేదు. భారీ బంగారు నాణేల సంచి ఎత్తుకుని కప్ప ముందుకు సాగలేకపోయింది. చెమటలు కక్కుతూ అలసిపోయి నడుస్తోంది. నాణేలు నేలపై పడిపోతున్నా ఆ ఆశతో వాటిని వదలలేకపోయింది. ఇంతలో పొదల మధ్య నుంచి ఒక పెద్ద పాము కనిపించింది. కప్ప గుండె వేగంగా కొట్టుకుంది. భయంతో నాణేల సంచి నేలపై పడేసింది. అప్పుడే తన తప్పు కప్పకు అర్థమైంది. చివరికి చెరువు నిశ్శబ్దంగా మారింది. అక్కడ కప్ప లేదు, బంగారు నాణేలే మిగిలాయి. ఆ నిశ్శబ్దము ఒక గొప్ప పాఠాన్ని చెప్పింది. ఇందులో నీతి ఏంటంటే, అనాలోచిత చర్యలు మరియు ఆశ మనకే ప్రమాదం తీసుకువస్తాయి. ఆలోచించి ఆచితూచి అడుగు వేయాలి. ఓర్పుతో చేసే పని మాత్రమే మనల్ని సంరక్షితంగా, సురక్షితంగా, విజయవంతంగా ఉంచుతుందని ఇందులో నీతి.